హాయ్ హలో అండి, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం అయితే ఒక న్యూస్ తీసుకొచ్చాను. ఇదేంటంటే మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇక మనం డైరెక్ట్ టాపిక్లకు వెళ్ళిపోదాం. దివ్యాంగులకు ప్రత్యేక గుర్తింపు కార్డు, ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే UDID కార్డు అని మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దివ్యాంగులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సదరం సర్టిఫికేట్తో కాకుండా ఈ UDID కార్డు ఏంటంటే వైద్యులు వీరి యొక్క అంగవైకల్యాన్ని ఎంత శాతం ఉందో అంత కూడా అది UDID కార్డులో పొందుపరుస్తారు. ఇక ఈ మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఏంటంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు చదువుకున్న వాళ్ళు కూడా ఈ UDID కార్డు తప్పనిసరి చేసింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీపడే దివ్యాంగులకు తప్పనిసరిగా UDID కార్డు నిర్ణయించారు. దీని ఆధారంగానే దివ్యాంగులను ఆయా ఉద్యోగాల్లో భర్తీ చేయనున్నారు. UDID కార్డు జారీ విషయంపై 2020లోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాగా దివ్యాంగుల గుర్తింపునకు రాష్ట్రంలో సదరు అందజేస్తుండగా ఈసారి వీటినే UDI కార్డు మార్చి ఇవ్వాలని నిర్ణయించింది. ఇంతకుముందు మనం సదరం సర్టిఫికేట్ తీసుకునే వాళ్ళు దివ్యాంగులు, వికలాంగులకు ఎవరైనా ఉంటే. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 2020లోనే ఇది స్టార్ట్ చేసిందనమాట. అప్పటి నుంచి ప్రణాళిక రూపొందించింది. ఇక ఇప్పుడు మొత్తానికైతే సదరం సర్టిఫికేట్ని దీంట్లోనే పొందుపరిచి UDI కార్డు లాగా ఇవ్వడానికి వస్తుంది. ఇది ఒక ATM card మాదిరిగా ఉంటుంది. దీంట్లోనే మీ పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. మీ అంగవైకల్యము ఎంత శాతం ఉంది కూడా అన్ని టోటల్గా అందులోనే ఉంటాయి అన్నమాట. 2009 నుంచి సదరం శిబిరాలు నిర్వహించి అందిస్తున్నారు. 2009 2023 మార్చి మధ్యలో సదరం ధ్రువపత్రాలు పొందుపరిచినారు. జిల్లాలో మొత్తం 9,814 మంది ఉన్నారు. వారి వివరాలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి జిల్లా అధికారులు నివేదించారు. వీటి ఆధారంగా UDID కార్డును జారీ చేశారు. కార్డు తపాలా ద్వారా UDID కార్డు కేంద్రం జారీ చేయనుంది. కార్డులు తపాలా శాఖ ద్వారా లబ్ధిదారులకు అందుతాయి. చిరునామాలో తప్పులు దొర్లిన కార్డు అందకపోయినా జిల్లా సంక్షేమాధికారి డిఆర్డిఓను సంప్రదించాలి. అందిన కార్డులో తప్పుడు సమాచారం ఉంటే సరి చేసుకునేందుకు సైతం అవకాశం కల్పించారు. 21 రకాల వైకల్యాలకు ఇది వర్తిస్తుంది. సదరం ధృవపత్రాల్లో దివ్యాంగులకు 7 రకాల వైకల్యాలను పరిగణలోకి తీసుకుంటారు. కానీ UDID కార్డులో 21 రకాల వైకల్యాల వారికి అవకాశం కల్పించారు. ఈ పరీక్షలను జిల్లా ఆసుపత్రిలో లేదా దగ్గరలోని దవాఖానలో చేస్తారు. చిన్నపిల్లలకు ఆటిజం, వయసుకు తగిన మానసిక ఎదుగుదలకు పోవడం ఉన్నవారికి హైదరాబాద్లోని నీలాపూర్ ఆసుపత్రిలో పరీక్ష జరుపుతారు. దివ్యాంగులకు పరీక్షలు నిర్వహించి వైకల్య నిర్ధారణ తర్వాతే సదరం ధృవపత్రంతో పాటు UDID కార్డును జారీ చేయనున్నారు. ఇక చిన్నపిల్లలకైతే హైదరాబాద్లోని నీలాపూర్ ఆసుపత్రిలో వాళ్లకు నిర్ధారణ చేసి ధృవపత్రంతో పాటు ఈ UDID కార్డు కూడా ఇస్తారంట. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో శిబిరాలు, చరవాణి లేదా మీ సేవా కేంద్రాల్లో UDID కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో చరవాణి వెంట తీసుకువెళ్ళాలి. జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల డాక్టర్లు, సెర్ప్ ఉద్యోగులు, మీ సేవా నిర్వాహకులు ప్రత్యేక వైకల్య గుర్తింపు కార్డు దరఖాస్తు నమోదు విధానంపై శిక్షణ ఇస్తారు. ఈ సేవా కేంద్రాల్లో లేదా ఫోన్లో దరఖాస్తు చేసిన తర్వాత ఆయా వివరాలు ప్రభుత్వ ఆసుపత్రి లాగిన్ వివరాలు వెళ్తాయి. 50 మందికి ఒక గ్రూప్గా ప్రభుత్వ ఆసుపత్రిలో శిబిరం నిర్వహించి అర్హులకు సదరం ధృవపత్రాలు, ప్రత్యేక వైకల్య గుర్తింపు కార్డులు జారీ చేస్తున్నారు. తర్వాత వారంలో దరఖాస్తుల స్వీకరణ, ప్రత్యేక వైకల్యం గుర్తింపు కార్డుల దరఖాస్తుల స్వీకరణ మీ సేవా కేంద్రాల్లో ఈ వారంలో ప్రారంభమవుతాయి. అర్హులైన దివ్యాంగులు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్న వారు తప్పనిసరిగా ఈ కార్డు పొందాలి. సదరం ధృవపత్రం ఉండి కార్డు రాని వారు జిల్లా సంక్షేమాధికారి, DRDO కార్యాలయంలో సంప్రదించాలి. ఇక ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి ఉద్యోగాలకు, కేంద్ర ప్రభుత్వమే కాదు ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ఇవే రానున్నాయి. ఎవరైతే దివ్యాంగులు పోటీ పరీక్షలలో ఉంటా ఉన్నారో, హ్యాండిక్యాప్టల్ కోటా కింద వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ UDID కార్డును మాత్రం తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ యొక్క న్యూస్లో ఉంది. కాబట్టి అసలు UDID కార్డు ఏంటిది, ఎందుకు అనేది మనం నెక్స్ట్ వీడియోలో పూర్తిగా వివరాలు టాపిక్లో చేద్దాం. ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా దయచేసి కామెంట్ పెట్టండి. దానివల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇంకా అన్నీ మన దివ్యాంగులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో చేరాలి అని నేను ఒక చిన్న ఇది చేస్తున్నా. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఈ వీడియోని కూడా మీరు కామెంట్లో కామెంట్ చేయండి. Thank you, bye bye.